Hi, hello everyone, good morning. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ మా Groceries shopping చూపించబోతున్నాను. మేము మా గ్రాసరీస్కి ఎక్కడికి వెళ్తాము, ఎక్కడ తెచ్చుకుంటాము అనేదే ఈ వీడియో. తెలిసిన వాళ్ళకైతే ఓకే, బట్ తెలియని వాళ్ళకి అట్లీస్ట్ ఒక ఐడియా వస్తుంది కదా. మనం ఫ్యామిలీ మెంబర్స్కి ఎప్పుడు చెప్తూ ఉంటాం, ఇప్పుడే శామ్స్కి వెళ్ళాము, వాల్మార్ట్కి వెళ్ళాము అని చెప్తూ ఉంటాం. కానీ వాళ్ళకి లైవ్లో వాళ్ళకి తెలియదు కదా, అందుకనే తెలియని వాళ్ళకి ఈ వీడియో ద్వారా తెలుస్తుంది అనేదే ఒక చిన్న వ్లాగ్ అనమాట ఇది. ఈ స్టోర్స్ మా ఇంటి నుంచి ఒక 10 మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మాకు ఎప్పుడు కావాలి అనుకున్నా ఒక వీక్లీ వన్స్ వెళ్తూ ఉంటాము. ఆద్య తన బేబీతో మంచిగా ఆడుకుంటుంది. బేబీ కంటే చలి పెడుతుందంట, అందుకే బ్లాంకెట్ వేసి మంచిగా తనని టేక్ కేర్ చేసుకుంటుంది. సో తనైతే మంచిగా ఆడుకుంటుంది కార్లో. శామ్స్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తుంది శామ్స్ స్టోర్. ఇక్కడ మొత్తం చాలా పెద్ద లాట్ ఉంటుంది. శామ్స్ పక్కనే వాల్మార్ట్ కూడా ఉంటుంది మాకు. సో ఫస్ట్ అయితే శామ్స్ స్టోర్లో మేము ఏం తీసుకుంటున్నాము ఏంటి అనేది చూద్దాము. మామూలుగా అయితే ఇప్పుడు మనకి ఇండియన్స్ వాడే Groceries అన్నీ అయితే మనకి ఇక్కడ శామ్స్ స్టోర్లో కానీ వాల్మార్ట్లో కానీ మనకి దొరకవు. కానీ మినిమం నీడ్స్ అయితే మాకు ఇక్కడ అన్నీ కవర్ అవుతాయి. మాకు ఇక్కడ దగ్గరలో ఇండియన్ స్టోర్ కూడా ఉంది కానీ బట్ మేము వెళ్ళడం చాలా రేర్. అంటే మనం రెగ్యులర్గా వాడే కూరగాయలు అయితే ఇక్కడ అసలు ఉండవు శామ్స్లో కానీ వాల్మార్ట్లో కానీ. ఇక్కడ ఓన్లీ ఏమన్నా మనకి ఆనియన్స్, ఆలు, ఇట్లా కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రమే ఉంటాయి, స్పినాచ్, మష్రూమ్స్ ఇలా. మనం శామ్స్లో ఏది పర్చేస్ చేయాలన్నా ముందు మనకి మెంబర్షిప్ అయితే కంపల్సరీ కావాలి. సో ఆ మెంబర్షిప్ తీసుకోవాలి కంపల్సరీగా అందరూ. సో ఇక్కడ మీ మొబైల్లో మాకు ఇక్కడ యాప్ ఉంది, ఆ లాగిన్ డీటెయిల్స్ వాళ్ళకి చూపించామని అంటే మనం డైరెక్ట్గా ఇన్స్టోర్ వెళ్ళిపోవచ్చు. మనకి ఇందులో Groceries yj కాకుండా మన ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ మనకి అవైలబుల్ ఉంటుంది. ఎలక్ట్రానిక్స్ కానీ, కిచెన్ ఐటమ్స్ కానీ, పిల్లలకి కావాల్సిన టాయ్స్, స్నాక్స్, అలానే చిన్న జ్యువెలరీ కూడా చిన్న చిన్నవి ఉంటాయి. కానీ ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. నేను ఎప్పుడైతే అంత ట్రై చేయలేదు అక్కడ తీసుకోవడము. సో ఇంకా ఇంటికి కావాల్సిన మ్యాట్, ఇవన్నీ మనం కింద రగ్స్ వేసుకుంటాం కదా అవి, ఇంకా అలానే వాక్యూమ్ క్లీనర్. మనం ఇక్కడ ఇంట్లో ఎక్కువగా మనమేమి ఇంట్లో ఇండియాలో వాడినట్టుగా బ్రూమ్ స్టిక్స్ ఇవేమి ఎక్కువగా వాడము. సో వాక్యూమ్ క్లీనర్ ఇవి ఎక్కువ యూజ్ చేస్తాము అవి. ఇంకా అలానే జిమ్ కావాల్సిన ఐటమ్స్ కూడా ఉంటాయి అక్కడ జిమ్ రిలేటెడ్. ఇంకా మ్యాట్రెస్, బాత్ టవల్స్, ఇంకా చాలా ఇవన్నీ మనకి ఇంకా ఇంట్లో కావాల్సినవి. అలానే బయట మనం పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి మనం బాల్కనీలోకి సమ్మర్ వస్తే ఎక్కువ వాటర్ పార్క్స్కి వెళ్తే మనకి ఎలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ ఉంటాయో అలా మనం పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి కూడా ఇంట్లో కూడా ఎంగేజ్ చేయడానికి కొన్ని మనకి థింగ్స్ అనేవి ఉంటాయి ఇక్కడ. సో అవి కూడా మనం కొనుక్కొని ఇంకా మనం బాల్కనీలో పెట్టి పిల్లల్ని ఎంగేజ్ చేయొచ్చు. ఇంకా ఆల్కహాల్ కూడా దొరుకుతుంది ఇక్కడ. అండ్ అలానే మీట్ కూడా ఉంటుంది. మీట్ అయితే మేము ఎప్పుడు ఇక్కడ శామ్స్లో అసలు తీసుకోలేదు. ఎప్పుడైనా ఫస్ట్లో స్టార్టింగ్లో ఫిష్ ట్రై చేసాము, బట్ అక్కడ అంత మంచిది కాదు అని అంటే మళ్ళీ మేము ఏషియన్ మార్కెట్లో వేరే ఫిష్ తీసుకుంటున్నాము. నెక్స్ట్ టైం తీసుకున్నప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇంకా బేకరీ ఐటమ్స్ కూడా ఉంటాయి ఇక్కడ. కేక్ మనం ఏదైనా పార్టీ చేస్తున్నాము అని అంటే అప్పుడు మనం ఇక్కడ కేక్ ఆర్డర్ చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్లో మనకి ఇక్కడ దొరుకుతుంది.
టేస్ట్ వైజ్ కూడా బాగుంటుంది, పిల్లలందరికీ నచ్చుతుంది. ఇంకా మనకి కేక్ అంటే పబ్లిక్స్లో కూడా తీసుకోవచ్చు. ఇంకా వేరే స్టోర్స్ కూడా ఉన్నాయి, నాకు అంత ఐడియా అయితే లేదు. బట్ పబ్లిక్స్లో కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చికెన్ చూస్తున్నారు కదా, చికెన్ని మామూలుగా వీళ్ళు ఇక్కడ ఎక్కువగా బయట గ్రిల్స్ మీద చేస్తూ తింటారు, ఫ్యామిలీ మొత్తంకి వస్తుంది. ఇక్కడ ఈ చికెన్ కూడా చాలా బాగుంటుంది అంటారు, మరి నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. సో మనం అది డైరెక్ట్గా తీసుకొని సీజనింగ్ చేసేసి తినచ్చు. ఇంతకుముందు చెప్పాను కదా ఆల్కహాల్ కూడా ఉంటుందని, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డ్రింక్స్ కూడా ఉంటాయి. సో ఇంకా ఫైనల్గా మన Groceries ఏం తీసుకుంటున్నాము అనేది చూపిస్తున్నాను. కీరా ఒకటి తీసుకున్నాను. ఇక్కడ నేను మార్నింగ్ ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కి జ్యూస్ కానీ సలాడ్ కానీ అలా చేసుకుంటాను కీరాతో. అండ్ అలానే ఆనియన్ బ్యాగ్ ఒకటి తీసుకుంటున్నాను. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ ఆనియన్స్ ఉంటాయి. మేము ఎక్కువ రెగ్యులర్గా వాడేది ఈ ఆనియన్, అందుకు నేను ఈ ఆనియన్ తీసుకున్నాను. మష్రూమ్ కూడా తీసుకున్నాను. మష్రూమ్లో మనకి వైటమిన్ B6 ఉంటుంది, అలానే వైటమిన్ డి కూడా ఉంటుంది. మాకు ఇక్కడ యుఎస్లో ఎక్కువగా ఎండ తగలదు కాబట్టి అందరికీ వైటమిన్ డి చాలా లో ఉంది అని అంటారు. దానికి ట్యాబ్లెట్స్ కూడా యూజ్ చేస్తాము. సో దాంతోపాటు ఇక్కడ మాకు న్యాచురల్ సోర్స్ కాబట్టి ఇది మష్రూమ్ అనేది యూజ్ చేయడం హెల్త్కి చాలా బెనిఫిట్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఫ్రెష్ సెలరీ స్టిక్స్ అనేవి ఇక్కడ వీళ్ళు స్టఫింగ్కి ఇంకా నార్మల్గా పచ్చిదే తింటూ ఉంటారు. దానివల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, రీల్స్లో కూడా నేను చూశాను రీసెంట్గా. టమాటా పచ్చడి మనం ఎలా అయితే రోటి పచ్చడి చేస్తామో వీళ్ళు కూడా అలా చేసి మన వాళ్ళు చూపించారు. టేస్ట్ అయితే చాలా బాగుందని అన్నారు. ఎప్పుడైనా ట్రై చేస్తే అది కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ స్పినాచ్ తీసుకున్నాను. మాకు స్పినాచ్ ఇలా మాకు బాక్స్ వైజ్గా ఉంటుంది అండ్ ప్యాకెట్ వైజ్గా కూడా ఉంటుంది. ప్యాకెట్ అయితే నాకు చాలా పెద్దగా అవుతుందని చెప్పి నేను ఇలా బాక్స్ తీసుకున్నాను. అండ్ స్ట్రాబెర్రీస్ తర్వాత ఇది స్ట్రాబెర్రీస్ అను క్రాన్బెర్రీ కలిపి రెండు మిక్స్ చేసి జ్యూస్ తాగితే చాలా బాగుంటుంది. పిల్లలకి మనం టైం పాస్ కూడా ఇస్తూ ఉండొచ్చు. అప్పుడప్పుడు నేను ఆద్యకి ఇస్తాను, ఒక్కోసారి తింటది తినదు, అందుకని ఇంకా రెండు మిక్స్ చేసి ఒక్కోసారి జ్యూస్ వైజ్గా కూడా ఇస్తాను. ఇంకా అవకాడో కూడా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బ్రెడ్ని టోస్ట్ చేసి దాని మీద మనం అవకాడో అప్లై చేసి పిల్లలకి ఇస్తే కూడా మంచి తింటారు. మనకైతేనేమో కొన్ని స్పైసెస్ యాడ్ చేసి ఆనియన్ అలా యాడ్ చేసుకొని తింటే కూడా బాగుంటుంది. ఆవకాడోని పిల్లలు ఎవరైనా ఇష్టపడకపోతే అప్పుడు మనం బనానాను ఆవకాడో ఇంకా అలానే డేట్స్ కలిపి మిక్స్ చేసి జ్యూస్ అండ్ కొన్ని మిల్క్ కూడా యాడ్ చేసి ఇలా జ్యూస్ వైజ్గా ఇస్తే పిల్లలు ఇష్టంగా తాగుతారు. ఆద్యకు అలా ఇస్తూ ఉంటాను, అప్పుడు జ్యూస్ వైజ్గా తాగుతుంది. ఇంకా ఎగ్స్ తీసుకున్నాము. ఈ సెక్షన్ అంతా కూడా డైరీ అనమాట, పాలు ఇవన్నీ ఉంటాయి. అండ్ బటర్ కూడా తీసుకున్నాను, నాకు నెయ్యి అయిపోయింది ఇంట్లో. సో ఇలా మేము అన్సాల్టెడ్ బటర్ తీసుకొని నేను ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకుంటాను. నెక్స్ట్ ఆయిల్ సెక్షన్కి వచ్చాము. ఇదంతా కుకింగ్ ఆయిల్ రిలేటెడ్. నేనైతే రీసెంట్గా అవకాడో ఆయిల్ యూజ్ చేస్తున్నాను ఎక్కువగా. అంతకుముందు ఆలివ్ ఆయిల్ యూజ్ చేసేదాన్ని. ఇంకా కార్న్ ఆయిల్ ఏమో ఏదైనా ఫ్రై ఐటమ్స్ కానీ ఇలాంటి ఏమన్నా బోండాలు ఇలా చేసేటప్పుడు అది యూజ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇక్కడ యుఎస్లో ఏదైనా ఈ ఆయిల్ కాకుండా ఇంకేమన్నా బెటర్ ఆయిల్ ఉండి అది యూజ్ చేస్తే కుకింగ్కి బాగుంటుంది అని అంటే నాకు కంపల్సరీగా కింద కామెంట్ చేయండి, ఆయిల్ చేంజ్ చేసి చూస్తాను.
బొకేస్ కూడా ఉంటాయి మాకు ఇక్కడ. ఎప్పుడైనా మాకు పూజకి కానీ ఇలా ఫ్లవర్స్ అవసరమైతే ఇలా బొకే వైజ్గా తీసుకొని మేము పూజకి యూజ్ చేసుకుంటాము. ఎందుకంటే వింటర్లో మాకు ఫ్లవర్స్ ఏమి ఉండవు బయట. అండ్ ఇంకా ఇవన్నీ బాత్ అండ్ బాడీ రిలేటెడ్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇవండి ఇంకా మేము తీసుకున్న ఐటమ్స్ ఇవన్నీ. ఇంకా మొబైల్లో సంతోష్ స్కాన్ చేసేస్తున్నాడు. ఎందుకంటే ఇంక మేము ఇక్కడ యాప్ ఆల్రెడీ ఉంది కాబట్టి మేము డైరెక్ట్గా మనం సెల్ఫ్ స్కాన్ మన మొబైల్లో చేసేసుకొని ఆటోమేటిక్ పేమెంట్ మనం మన కార్డు ద్వారా చేసేసుకొని మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు బయటికి. మళ్ళీ మనం లైన్లో ఉండి మళ్ళీ అక్కడ మనం ఐటమ్స్ అన్నీ స్కాన్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా సెల్ఫ్ స్కాన్ మనం మొబైల్ ద్వారా చేసుకుంటే టైం కూడా సేవ్ అవుతుంది. తను ఐటమ్స్ అన్ని స్కాన్ చేసే గ్యాప్లో ఇంకా ఆద్య నేను మళ్ళీ అలా చిన్న షాపింగ్కి అక్కడే మళ్ళీ ఆద్య క్లాత్స్ వైపు వెళ్ళాము. బేబీస్కి కూడా బట్టలు బాగుంటాయి. నేను నార్మల్గా ఇంట్లో వేసేవి అలా తీసుకుంటాను, స్లీప్ వేర్ కానీ అలా. ఆద్యకి ఎప్పుడైనా బట్టలు చూస్తూ ఉంటాను. తను ఎలాగో ఆగట్లేదు కాబట్టి ఎంగేజ్ చేయడం కోసం అలా ఫ్రాక్స్ సైడ్ వెళ్ళాను. తనకి అలా బటర్ఫ్లైస్ ఇవన్నీ చూడగానే ఫ్రాక్ మీద తనకి బాగా నచ్చింది. అక్కడ $18 కనిపిస్తుంది కదా, అంటే మన ఇండియన్ వైజ్ నియర్లీ ఒక 1600 రూపీస్ అనమాట ఆ ఫ్రాక్స్ అన్నీ కూడా ఈచ్ వన్. బాగుందా? బాగుందా? బిగ్ అవ్వలే అదా? What colour అది? బ్లూ. ఆద్యకి ఇప్పుడు అన్ని కలర్స్ వస్తున్నాయి కాబట్టి ఇంకా ఎటు వెళ్ళినా కానీ బ్లూ కలర్ కావాలి, పింక్ కలర్ కావాలి, రెడ్ కావాలి అనుకుంటూ అన్ని కలర్స్ అడుగుతూ ఉంది డ్రెస్సెస్ అయితే. సో షాపింగ్కి వెళ్తే ఇక పిల్లలు ఇప్పుడు ఈ స్టేజ్ నుంచి ఇంకా మనకి స్టార్ట్ అయిపోతుంది. టాయ్స్ చూసినా ఏది చూసినా ఇంకా ప్రతిదీ కావాలని అడుగుతూ ఉంటారు. సేమ్ ఇంకా నాకైతే ఆ స్టేజ్ స్టార్ట్ అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా ఆద్య అన్నీ కూడా ఇది కావాలి అది కావాలి అని ఇంకా అడగడం అయితే స్టార్ట్ చేసేసింది. బట్ అడిగినవి అన్నీ అయితే మనం కొనివ్వలేం కదా, సో ఏది కావాలో అంతవరకే మనం కొనివ్వడానికి ట్రై చేయాలి అంతే. ఇంకా అలానే స్టేషనరీ కూడా ఉంటుంది పిల్లలకి, స్టోరీ బుక్స్ కానీ ఇంకా వేరే రిలేటెడ్ కూడా చాలానే ఉంటాయి బుక్స్ అయితే. నేను ఎప్పుడు అంత క్లియర్గా అబ్జర్వ్ చేయలేదు. అప్పుడప్పుడు స్టోరీ బుక్స్ ఇక్కడ ఏమన్నా రీజనబుల్ ప్రైస్లో ఉంటే తీసుకుందాము అని అయితే ఒకసారి అలా బుక్స్ వైపు వెళ్తాము. స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా పిల్లలకి మనం బ్యాక్ యార్డ్లో ఎంగేజ్ చేయడానికి కొన్ని థింగ్స్ ఉంటాయి మనకి అని చెప్పి. కింద ఇప్పుడు మీరు వాటర్ పార్క్ అది మనం చూస్తున్నాము, అది వాటర్ స్లైడ్. మనం బ్యాక్ యార్డ్లో మనం పిల్లలకి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అది మనం ఇంట్లో పెట్టాము అంటే. ఇంకా అలానే ఇక్కడ కిచెన్ రిలేటెడ్ టాయ్స్ కూడా ఉన్నాయి పిల్లలకి. ఇవన్నీ కూడా కిడ్స్ సెక్షన్, ఇవన్నీ కూడా పిల్లలకి చాలా టైం పాస్ అవుతాయి ఇవన్నీ కూడా. బట్ ఆద్యకి ఇంకా 3+ అలా ఇంకా వెళ్తే అప్పుడు ఇవన్నీ బాగా అర్థమవుతాయి. అందుకనే ఇంకా ఇవి అయితే ఏమి తీసుకోము మేము ఎప్పుడు వచ్చినా కానీ. తను మాత్రం అలా చూస్తూ వెళ్తూ ఇది కావాలి అది కావాలి అని అయితే అడుగుతూనే ఉంటుంది. ఏదో ఒకటి చెప్పి ఇంకా ఎంగేజ్ చేస్తూ ఉంటాను నేను అలా. ఐటమ్స్ అన్నీ అయితే ఇంకా మాకు కావాల్సిన అన్నీ తీసేసుకున్నాం కదా, జస్ట్ ఇవన్నీ టైం పాస్గా మీకు చూపిద్దాము అని ఇంకా అలా జస్ట్ ఇటు సైడ్ అన్నీ అలా రౌండ్ వేసాను.
సంతోష్ కూడా ఐటమ్స్ అన్నీ స్కాన్ చేయడం అయిపోయింది. ఇంకా డైరెక్ట్గా ఎగ్జిట్ వైపే ఆద్య నేను వెళ్ళిపోయాము. మేము తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా దగ్గర దగ్గర $90 వరకు అయింది. $90 అంటే ఇండియన్ రూపీస్లో 7,650 రూపీస్ వరకు. ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా తీసుకున్నవి ఉన్నాయి, బట్ మాకు ఈ రోజుకి ఏం అవసరమో వాటి వరకే తీసుకున్నాము. ఈ వన్ వీక్ వరకు ఏం అవసరమో వాటి వరకే. మనం ఎగ్జిట్ అవుతున్నప్పుడు మళ్ళీ స్పెషల్గా మనం ఆగి మన బిల్లు ఎంత అయింది, మన ఐటమ్స్ అన్ని కరెక్ట్గా స్కాన్ చేసామా లేదా, ఇవన్నీ కూడా వాళ్ళకి క్లియర్గా చూపించాల్సిన అవసరం లేదు. మన బిల్ వాళ్ళకి ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతుంది. వాళ్ళ హ్యాండ్లో మిషన్ ఒకటి చూశారు కదా, సో ఆ మిషన్లో డిస్ప్లే అవుతుంది. ఒకవేళ మనం ఏదైనా బై మిస్టేక్లో ఒక ఐటమ్ మిస్ అయినా వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ ఎగ్జిట్లో ఇంకొకళ్ళు ఉన్నారు కదా, వాళ్ళదేదో ఐటమ్ మిస్ అయినట్టుంది స్కానింగ్, సో మళ్ళీ అక్కడ రీస్కాన్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఈ స్టోర్లో షాపింగ్ అయ్యాక పక్కనే వాల్మార్ట్ ఉందని చెప్పాను కదా, సో ఇంకా నెక్స్ట్ వాల్మార్ట్కి వెళ్ళాము. ఇంకా వాల్మార్ట్లోకి ఆద్య నేను వెళ్ళలేదు, సంతోష్ ఒక్కడే వెళ్ళాడు. జస్ట్ ఒక 3 ఐటమ్స్ చెప్పాను తనకి, అవి తీసుకురావడం కోసమే తను వెళ్ళాడు. ఆద్యకి ఇంకెక్కడ వెళ్ళినా ఒక్క లాలీపాప్ మాత్రం ఉంచుకుంటాను నేను బ్యాగ్లో, తను ఎప్పుడు అడుగుతుంది అనేది తెలియదు. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఒక 2-3 అవర్స్ టైం స్పెండ్ చేస్తాము అన్నప్పుడే ఇలా లాలీపాప్ తనకి ఇస్తూ ఉంటాను. ఇంకా రెగ్యులర్గా అయితే నేను ఎప్పుడు అసలు ఇంట్లో కూడా ఇవ్వను, ఓన్లీ ట్రావెలింగ్లోనే అలా లాలీపాప్ ఇచ్చి ఎంగేజ్ చేస్తూ ఉంటాను కొన్నిసార్లు. సంతోష్ వచ్చే వరకు ఆద్య నేను కార్లో అలా కబుర్లు చెప్తూ టైం పాస్ చేసుకున్నాము.
Yeah, Papa. Oh. Bonnie.
Okay, నాకు షేర్ చేస్తావా?
Oh, two.
వద్దులే నువ్వు తిను.
Two.
వద్దులే నువ్వు తిను.
Two.
చూసా.
No, two.
నువ్వు తినులే, నాకేం వద్దులే టేస్ట్, నువ్వు చెయ్యి.
No,
బాగుంది, ఎమ్మి.
Thanks.
Thanks for sharing ఆద్యులు.
Welcome.
ఇక్కడ వాల్మార్ట్లో ఓన్లీ 3 ఐటమ్స్ తీసుకున్నాము కావాల్సినవి. మెయిన్గా ఆలు అలానే ప్రాన్స్, బ్రెడ్ ప్యాకెట్ తెప్పించాను. ఇంకా ఇవన్నీ ప్యాక్ చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ తెచ్చిన గ్రాసరీస్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకొని కుకింగ్ స్టార్ట్ చేసాము. నేనేమో ఆలూ ఫ్రై చేశాను, సంతోష్ ఏమో మజ్జిగ చారు చేశాడు. సో ఆ రెండు ఐటమ్స్ చేయడం అయిపోయిన తర్వాత ఇద్దరం కలిసి కూర్చొని ఇంకా లంచ్ చేసేసి అలా హాఫ్ డే ఇంకా మాకు టైం తెలియకుండానే ఈజీగా గడిచిపోయింది. సంతోష్కి కూడా కుకింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ఇంకా స్పెషల్గా తనకి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది చేయడానికి. అలానే బిర్యానీ కూడా చేస్తాడు తను. ఇదండి మా గ్రాసరీస్ కబుర్లు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మా ముచ్చట్లు షేర్ చేయండి. అలానే ఇంకెవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో మీట్ అవుదాము. అంతవరకు ఉంటా మరి. See you, bye bye.